హలో అండి, చికెన్ని ఇష్టపడే వారికి ఇది చాలా బాగా నచ్చుతుంది. ఈ చికెన్ పీసెస్ పైన క్రిస్పీగా, లోపలెంతో సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉన్నాయి. KFC స్టైల్ చికెన్ని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. KFC అంత టేస్ట్ కాదు, కానీ మన ఇండియన్ స్టైల్లో స్పైసీనెస్గా ఇలా చికెన్ని చేయండి, చాలా చాలా బాగుంటాయి. అది ఎలా చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ చికెన్ ఫ్రై కోసం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన ముప్పావు కేజీ చికెన్ను తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద పీసెస్ని తీసుకున్నాం కాబట్టి స్పైసెస్ బాగా పట్టే విధంగా ఆ ముక్కలకి ఘాట్లను పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు కారంను, ఒక స్పూను మిరియాల పొడిని, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను, రుచికి సరిపడా సాల్ట్ను, డార్క్ సోయా సాస్ను ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే వెనిగర్ను ఒక స్పూన్ కూడా వేసుకోవాలి. వేసుకున్న స్పైసెస్ అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా స్పైసెస్ పట్టించిన ముక్కల్ని వన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఒక ప్లేట్లోకి ఒక కప్పు మైదా పిండిని, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరకు మిరియాల పొడిని, ఒక స్పూన్ వరకు కారంను, హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పిండిలో చక్కగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని కూల్ కోసం ఐస్ క్యూబ్స్ని వేసుకున్నాను. మీ దగ్గర కూల్ వాటర్ ఉంటే డైరెక్ట్గా ఆ కూల్ వాటర్ని తీసేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి ఐస్ క్యూబ్స్ని వేశాను. ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని ఆ పిండిలో వేసి బాగా పట్టించాలి. ముక్కని బాగా ప్రెస్ చేస్తూ పిండిని పట్టిస్తేనే లేయర్గా వస్తుంది. ఇలా పిండి పట్టించిన చికెన్ ముక్కని ఒకసారి కూల్ వాటర్లో వేసి థర్టీ సెకండ్స్ అలానే ఉంచేయాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఆ ముక్కను మరలా తీసుకొని పిండిలో వేసి బాగా పిండి పట్టించాలి.
ఇలా పిండిని పట్టించుకున్న ముక్కని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. అలానే మరొక పీస్ని కూడా పట్టించి చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండి బాగా పట్టించేసి నీళ్ళలో వేసేసుకోవాలి. అలా ఒక థర్టీ సెకండ్స్ ఉంచేసి వాటర్లోంచి తీసి మరలా పిండి పట్టించుకోవాలి. ఇలా పట్టించిన పీసెస్ని ఒకసారి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఎలా లేయర్గా వచ్చాయో. అలాగే అన్నిటిని కూడా చేసుకోవాలి. అలా పట్టించిన పీసెస్ని పక్కనుంచేసుకొని స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పీస్ పైన ఆయిల్ని వేస్తూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిపోయిన చికెన్ పీసుల్ని స్ట్రైనర్లో వేసేసుకొని ఆయిల్ అంతా పోయిన తర్వాత టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే మిగిలిన పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పీసెస్ కూడా చక్కగా కాలిపోయాయి. వీటిని కూడా స్ట్రైనర్లో వేసుకొని ఆయిల్ అంతటిని చక్కగా వడకట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. ఎంతో సింపుల్గా K F C style chicken fry ready అయిపోయింది. ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని మైనీస్తో సర్వ్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.